ఓం నమ ఓం నమో నారాయణాయ క్మనివరణ నరదృష్టినివరణ కాళభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మే కాళాతీత ధీమహ తన్నో నరదృష్టినివకాళైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభం అవడం అందులో ఒకటో తారీఖున రోహిణీ నక్షత్రమైంది గురువారం రోజున రోహిణీ నక్షత్రము అందులో గురువారము గురు అంటే గురువు యొక్క రోజు చంద్రుడి యొక్క నక్షత్రము అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది ఇది చాలా విశేషంగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము విద్యార్థి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ వ్యవసాయ సోదరి సోదరీ మనులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి ద్వాదశాసుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసరాశిలో చతుర్గ్రహ కూటమి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలని ఒకసారి తెలుసుకుందాం ఒకవైపు అష్టమ స్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన ఇప్పటికే వారికి సత్ప్రవర్తన ధర్మ బద్ధత కర్మ కర్మప్రదాత వలన అన్నీ నేర్చుకోవడం వలన వారి యొక్క ఆదాయం అయిదు వ్యయమైదు మీకు దగ్గర ఎంతైతే డబ్బులు ఉన్నాయో అంతే ఖర్చు పొంచి ఉంది కనుక వీలైనంత వరకు అప్పులు చేయొద్దు అప్పులు ఇవ్వద్దు అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది మీరు ఎంత అయ్యా అంటే ఎక్కువగా నష్టం లేదు ఎక్కువగా లాభం లేదు ఉండబడిన వాటితో సర్దుకపోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి అది అది ఏ కాకుండా రాజ్యపూజ్యం ఏడు అవమానం ఏడు ఆ శని భగవానుడు ఉన్నాడు అనేటువంటి భయం చేత భక్తి చేత మీరు ఎక్కడా నోరు జారరు ధర్మబద్ధంగా ఉంటున్నారు న్యాయంగా ఉంటున్నారు ఉండబడిన వాటితో సర్దుకుపోగలుగుతున్నారు శత్రువులు ఏదన్నా మీ పైన అన్నా దాన్ని మౌనంగా స్వీకరిస్తున్నారు ఎవరన్నా పది మంది పది పుష్పాలు మీ దగ్గర వేశారనుకోండి దాన్ని తిరిగి వేస్తే మీ దగ్గర పుష్పాలు ఉండవు అదే పుష్పాలను మీ దగ్గర ఉంచుకున్నారనుకోండి చూసేవాడికి మీరు భగవంతుడులా కనపడతారు అంటే మన పెద్దవాడు ఏం చెప్తుంటారంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటూ ఉంటారు అలాగా వేసిన రాళ్ళను తిరిగి వేయకుండా వాటిపైన మీరు కూర్చున్నారు అనుకోండి వేసిన వ్యక్తి దిగువలో ఉంటాడు ఆ పైన నిల్చుకున్న మీ వారు మీరు ఉన్నత శిఖరాలపైన ఉంటున్నారు కనుక రాజగౌరవం రాజసన్మానం ఐశ్వర్యం ఆనందం ఆరోగ్యం సింహరాశి వారి సొంతం ఇంతను కూడా కారణం ఏమిటయ్యా అనగా అష్టమంలో శని భగవానుడు ఉన్నాడు కనుక మీరు ధర్మబద్ధంగా ఉంటున్నారు కనుక నియమనిష్టలతో ఉంటున్నారు కనుక ఉప ఆవాస దీక్షల్లో ఉంటున్నారు కనుక కీర్తన భజన సేవారంగ కార్యక్రమంలో ఉంటున్నారు కనుక మీకు ఇలాంటి ఐశ్వర్యం మీ సొంతం కాబోతుంది ఇక్కడ సంపాదించడం విషయం కాదు ఖర్చు పెట్టడం విషయం కాదు ఉండబడిన వాటిని కాపాడుకోవడం యోగదాయకం ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రైవేట్ రంగంలో ఉండబడినవారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడినవారు రాజకీయాల్లో ఉండబడినవారు వ్యవసాయ సోదరీ సోదరీమణులు అనేక మంది ఆహార ఉత్పత్తులు మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు అనేక వ్యాపారస్తులు వీలైనంత వరకు ఏదో వాళ్ళు చేస్తున్నారు వీలు చేస్తున్నారు అని చెప్పి అపోహలకు వెళ్లకుండా ఉండబడినటువంటి వాటితో సర్దుకుపోయి వీలైతే పుష్కర స్నానం చేయగలిగినట్లయితే గురు యోగ్యత కారణం ప్రతిరోజు సూర్య నమస్కారం కుక్కకు ఆహారాన్ని ఏర్పరచడం వల్ల సకల దోషం తొలుగుతుంది అని చెప్పి గమనించాలి ఈ ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది అలాగనే మనకు దత్తాత్రేయ స్వామివారి యొక్క దర్శనం ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము అలాగనే గానగాపుర దర్శనము వీలైతే అరుణాచల క్షేత్ర స్వామివారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశలు కలిగి విద్యలో ఉద్యోగంలో ఐశ్వర్యంలో వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళాభైరవ స్వామివారు ఉంటారు ఆ కాళాభైరవ స్వామికి స్మరణ ధ్యానము కూష్మాండ దీపము నారికేల దీపము పిండి దీపాన్ని గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశలు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అష్ట కష్టాలు లేకుండా అష్ట ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కాలభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకముల యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది ఒక పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్ద దృఢటం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం ఆనందం కలగడం దురదృష్టం దూరం కావడం అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం స్వామి స్మరణ చేద్దాం సకల అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం అలాగని మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రామాణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయము వ్యయము రాజపూజ్యము అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శుభం జయం లాభం ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం వచ్చినాం శతమానం భావతో శతాయ పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవ హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందకన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగనే ఘటసింపను ప్రచ్ చేయండి అలానే బటన్ కూడా క్లే చేయండి భగవద్బంధులకు మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి